మాది తిక్కవరపాడు గ్రామం, వెంకటాచలం మండలం, సర్వేపల్లి బిట్ వన్లో నివాసం ఉంటున్నాము. మా తండ్రి గారికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పుడు తాలూకా తహసీల్దారు మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు పట్టా మంజూరు చేశాడు. ఆ పట్టా ఇదిగో ఇక్కడ. తర్వాత మా తండ్రి గారు గతించిపోయిన తర్వాత ముగ్గురు కొడుకులు మేము. ముగ్గురు కొడుకులకి మూడు ఎకరాలు మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు మేము ముగ్గురు పంచుకొని పట్టాదారు పాస్బుక్ తీసుకొని సాగు చేసుకుంటూ జీవనం సాగించుకుంటా ఉన్నాం. ఈ మధ్యలో చుట్టూ మాకు అగ్రకులాలు చుట్టూ ఉండరు. నేను ఒక మాల కులం నాది. నాకు మూడు ఎకరాల నలభై ఆరు సెంట్లు భూమి ఉంటే ఆ భూమిలో బ్రిటిష్ వారు కాలిదారి మంజూరయ్యింది అప్పట్లోనే, ఎనభై ఒకటిలోనే, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాలిదారి మంజూరయ్యింది. దాంట్లో పోకుండా వాళ్ళు వీళ్ళు అగ్రకులాల వాళ్ళంతా ఏం చేశారంటే ఈ విధంగా ప్లాన్లో పోవాల్సిన బాటని వదులుకొని ఈ విధంగా నా పట్టాన్ని డ్యామేజ్ చేసి ఈ విధంగా దీంట్లోకి పోసుకొని ఇక్కడికే పోయారు. మళ్ళీ అక్కడ లాస్ట్కి వస్తలకి ఇక్కడికే చేరుతున్నారు. తర్వాత ఈ విధంగా డ్యామేజ్ అయిందని చెప్పి నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, ఆర్డీఓ గారికి నేను ఎన్నో పర్యాయాలు అర్జీలు పెట్టుకున్నా. కానీ లాస్ట్కి ఒక రెండు సంవత్సరాల కిందట ఇరవై రెండులో కావాలి ఇరవై రెండులో అధికారులందరూ స్పందించి నేను బాట వేసి ఉన్నారు నా దాంట్లో అంటే ఈ కాలుదారి అమలు చేసుకోకుండా నా పట్టాన్ని డ్యామేజ్ చేస్తున్నారంటే ఎవరో ఒకరు ఒక అధికారి నాకు మంచిగా సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చిన తర్వాత తహసీల్దార్ ఏం చేశాడు, నాగరాజు అనే తహసీల్దారు నాకు కరెక్ట్గా ఎవిడెన్స్ అంతా చూపించాడు. నీ పొలం అబ్బాయి ఇది అని చెప్పి నేను రెవెన్యూ కోర్టుకు వేసుకున్నాను. రెవెన్యూ కోర్టుకు వేసుకున్నాను. నేను రెవెన్యూ కోర్టులో ఆర్డర్ వచ్చిన తర్వాత నా ల్యాండ్ నాకు చూపించాడు. దాన్ని డిస్పోజ్ చేసి నాకు ఇది వాళ్ళకుండే దారి తీసుకుంటారు అని చెప్పాడు. నేనేంటంటే దాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పా. ఆయన పిల్లని పంపించి మంచిగా చెప్పాడు, దీన్ని తీసేసేయండి, అతని పట్టాలో ఉంది, అది కరెక్ట్ కాదు, మీకు ఇది మీకు రూట్ ఉంది కదా వేసుకొని వెళ్ళిపోండి, అతను ఇబ్బంది పెట్టబాకండి, నిరుపేద ముగ్గురికి మూడు ఎకరాలు ఉంది దాంట్లో, అతనికి ఏమైనా ఎక్కువ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే అతనికి పరిహారాన్ని కట్టేయండి, పరిహారం కట్టి తీసుకోమన్నారు. కట్టిస్తాం కట్టిస్తాం సార్ అని చెప్పి పరిహారం అంత రెండు లక్షల డెబ్బై వేలు ఇస్తామని చెప్పి ముగిచేసిన తర్వాత అధికారులందరూ కలిసి తీపిచ్చేశారు. దాన్ని తీపిచ్చేసి ఒక ప్లాన్లో ఉంది వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతాను అన్నారు. ఇప్పుడు నేను నాలుగు లక్షలు ఖర్చు పెట్టి దాన్ని తీసేసి వాళ్ళు వేసిన దాన్ని తీసేసి సదరం చేసుకొని ప్లాట్ రేపు నారా తీసుకునే టైం నాకు ఇప్పుడు. ఇప్పుడు ఏం చేశారంటే రాజకీయ నాయకుల గురించి చెప్పొచ్చో చెప్పకూడదు నాకు తెలియదు, కానీ వాళ్ళ అంగబలంతో కులబీరుతో మళ్ళీ నా పట్టాలని ఎట్టుండేది అటు. ఇప్పుడు నిన్న శుక్రవారం పదకొండున్నరకి ప్రొసీడింగ్ నాకు పంపించాడు ఎంఓ తహసీల్దార్ గారు. పదకొండున్నర టైంలో నైట్ తలా తహసీల్దార్ పంపించాడు, నేను ఇచ్చాను అన్నాడు. సరే తీసుకొని ఉదయాన్నే శనివారం సెలవు, ఆదివారం సెలవు, రెండు దగ్గర టయాలు కోర్టుకి ఉంది కదా. తర్వాత అతని పని అతను చేసాడు. నేను ఇప్పుడు వచ్చేసి హైకోర్టులో స్టే తెచ్చుకున్నాడు ఆ పొలం మీద. ఇది గౌరవ హైకోర్టు ఆర్డర్, ఇది మన రెవెన్యూ కోర్టులో ఆర్డర్. జేసీబీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి తహసీల్దార్ అమ్మిడిచేరి, ఆర్ఐ గారు, సర్వేర్ గారు, మండల సర్వేర్ గారు, ఈ ఊర్లో నాయకులందరూ కలిసి కందిపల్లి మధు, కందిపల్లి రామానాయుడు, తమ్ముడు వెంకటేశ్వరు, లింగంగుంటి ఆనందయ్య, బెల్లంకొండ వెంకయ్య, తర్వాత వచ్చేసి ఇంకో మనిషి గొడ్డుపంటి రవీంద్ర, వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మూకముడిగా గుంపులుగా చేసుకొని మన సిఐ గారిని తీసుకొచ్చి ఆడ పెట్టుకొని నన్ను పొలం లేక రానికుండా యథేచ్ఛగా వాళ్ళు వాళ్ళ సొంత ల్యాండ్ లాగా రోడ్లు పగలగొట్టేసుకుని వేసుకుంటా ఉండే ఎప్పుడు జరుగుతుంది వరకు. ఎవరు చెప్పాలా, ఏం చేయాలా, ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు, ఆర్డర్ దాకా వస్తారు. వాళ్ళు తప్పుదావ రాసి మళ్ళీ అధికారులు పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముగైపోతున్నారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉన్నా.
స్టే తీసుకుని
నా పొలంలోకి ల్యాండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని కూడా ఆర్డర్ పాస్ చేసినాడు. అయినా కానీ ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తూ ఉన్నాడు, నాకు రోడ్డు వేస్తూ ఉన్నాడు నా పొలంలో. నాలుగు లక్షలు ఇప్పుడు నష్టం నాకు. ఏమన్నా వ్యవసాయం చేసుకోవాలా, నవంబర్లో నారులు పోసుకోవాలి నేను. నన్ను పొలంలోకి రానీరు, నాకు ట్రాక్టర్లు రానీరు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ పేర్లు గల వ్యక్తులు.
ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి బ్రదర్.
నీకేం కావాలి చెప్పండి అన్న.
నాకు కావాల్సింది ఏంటంటే నా నా పొలాన్ని నా పొలాన్ని వాళ్ళు సదును ఆ పనులు చేయకుండా ఆపేసి నా ల్యాండ్ నాకు ఎట్ట అప్పగిచ్చేసి వాళ్ళకి ఏడ దారి ఉందో దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏం తుగ్గులు తంటాలు లేకుండా ప్రశాంతంగా నా జీవితం నేను గడుపుకుంటా.
న్యాయం కావాలా?
మీ పట్టా పొలంలో కాకుండా రెవెన్యూ రికార్డు ప్రకారంగా
మీ ప-
రెవెన్యూ రికార్డు ప్రకారం వెళ్ళిపోమని చెప్పి పోతే నేను ఆనందంగా ఉంటా, నాకు వ్యవసాయం చేసుకుంటా, నా జీవితం గడుపుకుంటా.
కేటాయించమంటారు. దాని గ్రామ కట్ట కేటాయించండి.
అదే నాకు కావాల్సింది.
అది కాకుండా
వాళ్ళకి కావాల్సిన ప్లాన్లో ఉన్న దా దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్కులు లేదు, ఎలాంటి గొడవలు లేదు. వాళ్ళతో సబ్ డివిజన్లో దాని ప్రకారం
సబ్ డివిజన్లో దాకా పక్కన పోతే.
అదేలే, అది పక్క పోకుండా వదిలేసుకున్నారు.
వెళ్ళిపోయారంటే వాళ్ళు పోకుండా నా పంటను డ్యామేజ్ చేస్తున్నారు.
అవునండి, కోర్టు ఆర్డర్ ఉందన్నారు కదా, కోర్టులో వచ్చి తీసుకున్న తర్వాత మీరు court of contempt of court కింద మీరు
లాయర్ గారు లేరు, అందుబాటులో లేరు.
నిన్న జరిగింది సార్ అది ఎలక్షన్.
రెండో తేదీ
అదే రెండు తారీఖు.
రెండో తేదీ సార్ జరిగింది ఇది. లాయర్ గారు అందుబాటులో లేరు. ఈ లోపల ఏంటంటే ఒకసారి నేను కూడా ప్రెస్ మీట్ పెట్టుకుందామని
నిన్న జరిగింది, నిన్న కోర్టు ఉండింది కదా, అందుకే నేను అడిగేది. నిన్న కానీ ఇవాళ కానీ.
అందుబాటులో లేడు సార్, నాకు అందుబాటులో లేడు, రేపు వస్తాడు లాయర్ గారు.
సరే.
సరే.